ఊర్ధ్వముఖ చలనం చేసి ఆఖరణ యోగనిష్టలో కపాలాన్ని భేదించి బయటికి వెళ్ళిపోతాడు. వివేకానంద స్వామి పంచాంగం తీసి ముహూర్తం పెట్టి ఎర్రటి గీత గీసి అదే సమయానికి బ్రహ్మరంధ్రాన్ని భేదించి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన మహాత్ములు ఎవరుంటారో వాళ్ళు తిరిగి రారు అని గుర్తు. వాళ్ళు ఊర్ధ్వముఖ చలనం చేసి వెళ్ళిపోయారు. అందుకే సనాతన ధర్మంలో కొండల మీద ఉంటారు భగవంతుడు. ఎందుకంటే నువ్వు ఊర్ధ్వముఖంగా ఎదగడం నేర్చుకో. మిగిలిన ప్రాణులకు వెన్నుపాము అడ్డంగా పుట్టినప్పుడు అడ్డంగానే పెరిగింది, నీకొక్కడికే అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతున్నావు. పరమాత్మని చేరుకోవడానికి ప్రయత్నించని చెప్పడానికి ఒకడుగా పుట్టాడు, అనేకులతో కలుస్తాడు, యోగం అంటారు. అది లేనినాడు భక్తి జ్ఞాన వైరాగ్యములు కుదరవు. ఎవరో శంకర భగవత్పాదుల వంటి మహాత్ములకు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వంటి వారికి, చంద్రశేఖర భారతీ స్వామి వారి వంటి వారికి బ్రహ్మచర్యం నుంచి వైరాగ్యం వస్తుందేమో కానీ అందరికీ అలా రమ్మంటే ఎలా వస్తుంది? నా బోటిగాడికి వస్తుందే? ఆ కట్టు మీద.